మెపా రాష్ట్ర వ్యవస్థాపకులు పులి దేవేందర్ ముదిరాజ్ గారి నేతృత్వంలో మెపా రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. తోట రమేష్, నేనాల గ్రామం, నెల్లికుదురు మండలం. మరి రేపు జరగబోయేటువంటి మత్స్య పారిశ్రామ మత్స్య పారిశ్రామిక మీటింగ్కి డిఎఫ్ఓ గారితో కలెక్టరేట్లో పెద్ద ఎత్తున శ్రీ ఏ, గౌరవనీయులు జాటోత్ హుసేన్ నాయక్ గారు, ఎస్టీ కమిషన్ మెంబర్, ఆ, వారు మీటింగ్ నిర్వహించబోతా ఉన్నారు. వారి నేతృత్వంలో మరి భారీ ఎత్తున మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి ముదిరాజులకు సమస్యలు ఖచ్చితంగా ఆ, హుసేన్ నాయక్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. మరి ముఖ్యంగా నెల్లికుదురు మండలంలో వచ్చేసరికి మరి పోయినసారి వానాకాలంలో జరిగినటువంటి చెర్లు కుంటలే కావచ్చు, భారీ ఎత్తున తెగిపోవడం జరిగింది. మరి రాళ్ళకొత్తపల్లె కావచ్చు, రావిరాలే కావచ్చు, మరి మండల వ్యాప్తంగా చాలా ఆర్థికంగా నష్టపోయినాం. మరి ప్రతి సొసైటీ నుంచి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, కుల ప్రముఖులు, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ముదిరాజ్ సంఘం నుంచి సమస్యలు ఏవైనా ఉంటే గౌరవ శ్రీ జాటోత్ హుసేన్ నాయక్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. మరి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అభయవస్ అభయహస్తంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, మరి బీసీ డి నుంచి ఏకు చేస్తామన్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా మరి మత్స్య పారిశ్రామిక అభివృద్ధి కోసం మూడు వేల కోట్లు కేటాయించాలని చెప్పేసి మనం డిమాండ్ చేశాము. అవి గవర్నమెంట్ ఇంతవరకు కూడా నిర్వీర్యం చేసింది. ఇప్పుడు కూడా జూన్లో పోయవలసినటువంటి చేప పిల్లలు జూలై వస్తుంది, ఆగస్టు వస్తుంది, చా చేప పిల్లలు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ఆ చేప పిల్లల పైన రివ్యూ ఉంటుంది. మరి అదేవిధంగా మరి మత్స్య డెవలప్మెంట్ కోసం, మత్స్య యూనిట్ల కోసం స్పెషల్గా వెయ్యి కోట్లు కేటాయించాలని చెప్పేసి అదొక డిమాండ్ ఉంది. మరి ఏవైతే ఏ, మత్స్య కార్మికులు చేపల వేటకెళ్ళి వాళ్ళ యొక్క విలువైన ప్రాణాలు కోల్పోతూ ఉన్నారో వాళ్ళకు ప్రధానంగా ఆ, సేఫ్ జాకెట్లు ఇవ్వబోతా ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ముదిరాజ్ బిడ్డ ఈ యొక్క మీటింగ్కి హాజరుగా.